అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సంప్రదాయంలో శుక్రవారానికి ఓ ప్రత్యేకత ఉంది. శుక్రవారం ఏ పని చేసినా శుభం కలుగుతుందని విశ్వాసం. అయితే తెలుసో తెలియకో శుక్రవారం చేసే కొన్ని పొరపాట్ల వల్ల కష్టాలు కలుగుతాయి. అసలు శుక్రవారం ఏవి చేయకూడదో తెలుసుకుందాం. శుక్రవారం ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. రూపాయి కాసుతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒక రూపాయి కాసు తీసుకుని శుక్రవారం నాడు లక్ష్మీదేవి పాదాల వద్ద పెట్టండి. పువ్వులు, అష్టగంధ మొదలైన వాటితో ఆ కాసుకు పూజ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి తర్వాత రోజు రూపాయి కాసుని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి మీ వద్ద ఉంచుకోండి. శుక్రవారం నాడు ఈ పరిహారాన్ని పాటించడం వలన దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. కొంతమంది శుక్రవారం రోజు పూజామందిరంలో దేవీ దేవతల విగ్రహాలను, పటాలను, పూజలో వాడే పూజ సామాగ్రిని శుభ్రం చేసి మళ్లీ పసుపు కుంకుమలు పెట్టి పూజలు చేస్తుంటారు. కాని శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి పనులు చేయకూడదు. దేవుని గదిలో విగ్రహాలు, పటాలను శుభ్రం చేసుకోవడానికి బుధ, గురువారాలు, ఆది, సోమవారాలు మంచిది. శుక్రవారం శుభ్రపరిచే కార్యక్రమాలు చేపడితే లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగి ఇల్లు విడిచి వెళ్లిపోతుందంట. కొంతమంది ఇంట్లో పనికిరాని, విరిగిపోయిన దేవతల విగ్రహాలను, పగిలిపోయిన అద్దం, దేవుళ్ల పటాలను దేవాలయంలో చెట్టు కిందనో లేకుంటే మరో చోటనే వదిలి పెడుతూ ఉంటారు. కాని ఈ పనులు శుక్రవారం చేయకూడదని శాస్త్రం చెబుతోంది. శుక్రవారం ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి కాని బయటకు పంపితే దారిద్ర్యం, బాధలు తప్పవు. అలాగే శుక్రవారం రోజు ఎవరికీ అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఒకవేళ ఎవరైనా అత్యవసరంగా డబ్బు అప్పుగా అడిగితే ఆర్థిక సహాయం చేయండి కాని అప్పు ఇవ్వొద్దు. అలాగే ఎవరి నుంచి చేబదులు కాని అప్పుగాని తీసుకోకూడదు. అలా చేస్తే జీవితాంతం అప్పుల ఊబిలో కూరుకుపోవడం ఖాయం. శుక్రవారం పూట శ్రీ మహాలక్ష్మీదేవిని ఉపాసన చేస్తే ధన సమృద్ధి కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి. సంపదలతో తులతుగాలి అనుకునేవారు శుక్రవారం పూట అప్లైశ్వర్యాలు ప్రసాదించే లక్ష్మీదేవిని పూజించడం చేయాలి. ఇంకా ఇంట పసుపు, ఉప్పు అయిపోయాయనే మాట వినబడకూడదు. పసుపును కొనాలి లేదా ఉప్పును తేవాలి అని చెప్పడం చేయొచ్చు. ఉప్పు, పసుపు అయిపోయేంతవరకు ఉపయోగించకూడదు. అవి అయిపోయేలోపు ఇంట తెచ్చిపెట్టుకోవడం చేయాలి. అలాగే ఇంట్లో అన్నం వండేందుకు ముందు బియ్యాన్ని కొలుస్తాం. ఆ కొలిచే పాత్రను ఎప్పటికీ బోర్లించకూడదు. ఇంట సుఖసంతోషాలు, సిరిసంపదలు పొందాలంటే విడిచిన బట్టలను తలుపుకు వేలాడదీయకూడదు. విడిచిన బట్టలను రెండో రోజు, మూడో రోజు ధరించకూడదు. ప్రత్యేకించి శుక్రవారం నాడు విడిచిన దుస్తులు ధరిస్తే దరిద్ర్యం చుట్టుకుంటుందని ఆధ్యాత్మిక పండితులు హెచ్చరిస్తున్నారు. శుక్రవారం నాడు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. పాలను వినియోగించాలి. శుక్రవారం పూట సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి రంగవల్లికలతో అలంకరించి దీపారాధన చేయాలి. రోజూ లేదా శుక్రవారం రాత్రిపూట కొద్దిపాటి అన్నాన్ని శేషంగా ఓ చిన్నపాటి గిన్నెలో ఉంచి వంటింట్లో ఉంచడం సంప్రదాయం. ఇలా చేస్తే పితరులు, దేవతలు ఆ ఇంట అన్నం ఎల్లప్పుడూ ఉండుగాక అంటూ దీవిస్తారని ప్రతీతి. శుక్రవారం నుదుట బొట్టు ధరించే వారికి కలకాలం సౌభాగ్యం నిలిచి ఉంటుంది. ఇంకా స్టిక్కర్లను నుదుటన ధరించకుండా తెల్లవక్కలతో తయారైన కుంకుమను శుక్రవారం ధరిస్తే మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శుక్రుని అనుగ్రహం కూడా లభిస్తుంది. తెల్లవక్కలను నేతిలో వేయించి చూర్ణం చేసి ఆ మిశ్రమానికి కస్తూరి పొడి, కుంకుమ పువ్వు పొడిని కలిపి చూర్ణం చేసుకుంటే కుంకుమ సిద్ధమవుతుంది. ఈ కుంకుమను నుదుటన ధరించడం ద్వారా సుగంధభరితమైన సువాసనతో పాటు శుక్రుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ధనవృద్ధి ఉంటుంది. శుక్రవారం పూట తెల్లని వస్త్రాలను ధరించడం ఓ నియమం. తెల్లని వస్త్రాలంటే శుక్రునికి, మహాలక్ష్మికి ప్రీతికరం. తెల్లని దుస్తులను శుక్రవారం ధరిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే శుక్రవారం పూట కమలములతో, కలువలతో లక్ష్మీదేవికి అర్చన చేసినట్లయితే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇంకా పుష్పాలను దానం చేసినా, అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా సుఫలితాలుంటాయి. కస్తూరిని మిత్రత్వం కోరి స్నేహితులకు అందించిన, శుక్రవారం వర్జ్యం ఉన్న సమయంలో మౌనవ్రతం పాటించినా ఆ ఇంట తప్పకుండా ధన సమృద్ధి కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. ప్రతిరోజు చేసే నిత్యపూజలో లక్ష్మీదేవి ఫోటో కాని విగ్రహం కాని పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకారం చేసి ధనప్రాప్తి కలిగించమని అమ్మవారికి సంకల్పం చెప్పుకొని ఈ పూజ చేయాలి. పూజ విధానం నూట ఎనిమిది ఒక్క రూపాయి బిల్లలు తీసుకుని లక్ష్మీ అష్టోత్తరంతో ఒక్కో నామం చదువుతూ ఒక్కో రూపాయి బిల్ల అమ్మవారి ఫోటో ముందు అర్చన చేస్తూ పెట్టాలి. హారతి ఇవ్వాలి. రోజు మీరు ఏ నైవేద్యం పెట్టినా పర్వాలేదు, కాని శుక్రవారం మటుకు బెల్లం అన్నం నివేదన చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీరు అపర కోటీశ్వరులు అయిపోతారు అని నేను చెప్పను, కాని మీకు కనీస అవసరాలకు ఎప్పుడూ లోటు ఉండదు. అప్పు చేసే అవసరం రాదు. అప్పు ఉన్న కొద్ది కొద్దిగా తీరుతూ ఉంటుంది. ఈ పూజకు ఆహార నియమాలు, ఇంకా ఏమైనా నియమాలు అంటూ లేదు, కాని లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న ఇంటిలోనే నిలుస్తుంది. దుమ్ము ధూళి ఉన్న ప్రాంతంలో ఎన్ని పూజలు చేసినా ఉపయోగం ఉండదు. రోజూ ఈ కాసులు పూజ అయ్యాక కూడా అక్కడే ఉంచాలి. రోజూ అవే వాడాలి. ఈ పూజకు వాడిన రూపాయి కాసులు ఎవరికీ ఇవ్వకూడదు.
ఖర్చు పెట్టకూడదు. పూజ నలభై ఒక్కరోజు మొక్కుకొని చేయవచ్చు. తర్వాత కూడా ఎన్ని రోజులైనా చేయవచ్చు. ఈ పూజ ఇదే విధంగా తామర గింజలతో, పసుపు కొమ్ములతో కూడా చేయవచ్చు. స్తోమత ఉన్నవారు నూట ఎనిమిది వెండి కాని బంగారు పుష్పాలతో అష్టోత్తరం చదివి పూజ చేయవచ్చు. శుక్రవారం శుక్రుడికి సంబంధించిన సౌందర్య దినంగా భావిస్తారు కాబట్టి జుట్టు లేదా గోళ్లు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. కొన్ని ప్రాంతాల్లో శుక్రవారం ఇంటిని ఖాళీ చేసి బయటకు వెళ్లడం లేదా దీర్ఘ ప్రయాణాలు చేయడం అశుభంగా భావిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవి లేదా శాంతికి సంబంధించిన రోజుగా కొందరు భావిస్తారు కాబట్టి మాంసాహారం లేదా మద్యం సేవించడాన్ని నిషేధిస్తారు. కొన్ని సాంప్రదాయాల్లో శుక్రవారం కొత్త బట్టలు కొనడం లేదా కుట్టడం చేయరు. ఎందుకంటే ఇది శుక్రగ్రహ శక్తిని ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. ఈ పనులు చేయడం వల్ల శారీరకంగా తక్షణ ప్రభావం ఏమీ ఉండకపోవచ్చు. కాని జ్యోతిష్య లేదా సాంప్రదాయ నమ్మకాల ప్రకారం కొత్త పనులు ప్రారంభిస్తే అవి విజయవంతం కాకపోవచ్చు లేదా అడ్డంకులు ఎదురవుతాయని చెబుతారు. అశుభంగా భావించడం అనేది సాధారణంగా శుక్రగ్రహ శక్తిని దెబ్బతీసే లేదా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తగ్గించే పనులతో ముడిపడి ఉంటుంది. ఉదాహరణకు గొడవలు పడడం, పాత వస్తువులను విసిరేయడం, ఇంటిని అపరిశుభ్రంగా ఉంచడం వంటివి కూడా ఈ రోజు మానుకోవాలని చెబుతారు. అయితే శుక్రవారం సాధారణంగా లక్ష్మీదేవి పూజకు అనుకూలమైన రోజుగా భావిస్తారు. కాబట్టి ఈ రోజు శుభ్రత, పూజలు, దానధర్మాలు చేయడం శ్రేయస్కరంగా చెబుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ఎన్నో పనులు చేస్తారు. కాని శుక్రవారం రోజు మాత్రం లక్ష్మీదేవి విగ్రహాన్ని నిమజ్జనం చేయకూడదు. ఎవరికీ బహుమతిగా ఇవ్వకూడదు. కొంతమంది ఇంట్లో విరిగిపోయిన విగ్రహాన్ని నదిలో నిమజ్జనం చేసి దాని స్థానంలో కొత్తదాన్ని తీసుకొచ్చి పెడతారు. కాని శుక్రవారం రోజు పొరపాటున కూడా విగ్రహాన్ని నిమజ్జనం చేయకూడదు. కావాలంటే కొత్త ప్రతిమ తీసుకొచ్చి పూజగదిలో ప్రతిష్ఠించుకోవచ్చు. మహిళలు శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, జన్మ నక్షత్రం రోజుల తలంటూ స్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే సంపద హరించుకుపోతుందని అంటారు. అలాగే గుమ్మడికాయ, కొబ్బరికాయ కొట్టకూడదు. ముఖ్యంగా గర్భిణీలు కొబ్బరికాయని కొట్టడం చేయకూడదు. మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కాని శుక్రవారం రోజు మాత్రం ఇంటి గుమ్మానికి పసుపు, కుంకుమ తప్పని సరిగా రాయాలి. అలా చేయడం వల్ల దుష్ట శక్తులు ఇంట్లోకి రావు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.